కౌసల్య సేవ చెయ్యి, దశరథుడి సేవ చెయ్యి, భరతుడు చూసేటప్పటికి జాగ్రత్తగా ఉండు, భరతుడు పెద్దవాడు, రాజ్యం చేస్తాడు. ఇన్ని మాటలు చెప్తున్నావు, నువ్వు తండ్రి గారికి సేవ చేయి ధర్మం, నేను కాదన్నా. నేను కూడా మామగారికి సేవ చేస్తాను ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు. నువ్వు తల్లిగారికి సేవ చేయి ధర్మం, నేను కూడా అత్తగారికి సేవ చేస్తాను ఇప్పుడు నువ్వు పక్కన ఉన్నప్పుడు. నువ్వు అరణ్యానికి వెళ్ళిపోతే నీ కాళ్ళు పట్టడానికి నేను పక్కన ఉండను, నీకు ఇంత తేనె పట్టడానికి నేను పక్కన ఉండను. నువ్వు అంత బాధపడుతూ ఒక్కడివి తిరుగుతుంటే నా పమిట కొంగుతో నీ చెమట తుడవడానికి నేను ఉండను. నేను నిన్ను వదిలేసి వీళ్ళందరికీ సేవలు చేయనా? ఏమైనా యుక్తంగా ఉందా అది? నువ్వు ఉన్నప్పుడు నేను సేవలు చేస్తే అర్థం ఉంది. నీ సేవ మాని వీళ్ళ సేవలు నేను చెయ్యడం ఏమిటయా? అందులో నాకు ఏ తృప్తి ఉందని చెయ్యను. నా మనసు ఆక్రోశించిపోతుంటుంది నీ కోసం. నాకు కావలసినది నీ సేవ. రామా, నేను నీతోనే వస్తాను. ఇంకొక మాట చెప్తున్నాను, నువ్వు సూర్యుడి వంటి తేజస్సున్నదానివి. సీతమ్మ తల్లి అధిక్షేపించి మాట్లాడాలంటే ఈ మాట చెప్పదు కదా. నువ్వు సూర్యుని వంటి తేజస్సు ఉన్నవాడివి. ఎవరైనా సూర్యుని వంక చూసి ఈ సూర్యుడిలో తేజస్సు లేదు అనగలడా? ఎప్పుడూ తేజస్సు ఉంటుంది. అలా రామ, నీ యందు ఎప్పుడూ తేజస్సు ఉంటుంది. పైగా నీకొక మాట చెప్తున్నాను, తేనె దొరకని, పండు దొరకని, ఆకు దొరకని, ఒక జంతువు మాంసం ముక్క దొరకని, రామా నువ్వు నా పక్కన కూర్చుని, సీత ఇవాళ తేనె ఒక్కటే దొరికింది, మన ఇద్దరం తాగుదాం అని చెప్పి నీతో కలిసి ఇంత తేనె తాగితే నా కడుపు నిండిపోతుంది రామా, నీతో కలిసి ఒక్క పండు తింటే నా కడుపు నిండిపోతుంది రామా, నీతో ఒకవేళ నీకు లేక నాకు లేక ఒకరోజు ఉపవాసం ఉండిపోతే నీ భుజం మీద భుజం వేసి నీతో కలిసి మాట్లాడడంలో నేను కష్టం మర్చిపోతాను రామా. నిన్ను నేను ఎప్పుడూ నాకు ఆహారం పెట్టు, అవి తీసుకురా ఇవి తీసుకురా అని అడగను రామా. నిన్ను సుఖపెట్టాలి అన్నది నా అభిప్రాయం అయితే అరణ్యానికి వెళ్ళాక మా నాన్నగారు ఎలా ఉన్నారో, మా అమ్మ ఎలా ఉందో, మా మామగారు ఎలా ఉన్నారో, అయోధ్య ఎలా ఉందో అంటాను అనుకుంటున్నావా రామా? నేను అలా అనేదాన్ని కాదు, అది నా శీలం కాదు, నిన్ను ఎన్నటికీ కష్టపెట్టను రామా, నన్ను మాత్రం తీసుకెళ్ళు, నీ పక్కన కూర్చుని ఇంత తేనె తాగని నా కడుపు నిండుతుంది, ఇక్కడ కూర్చుని పంచభక్ష పరమాన్నాలు తినమను, నేను ఒక క్షణం నిన్ను విడిచి బ్రతకలేను. బ్రతకలేనన్న మాట చెప్పి నువ్వు వెళ్ళిపోయిన తరువాత నేను మరణించడం కన్నా నువ్వు వెళ్ళిపోయే లోపల నేను మరణిస్తే నువ్వు ఉండగా నీ తొడ మీద నా తల పెట్టుకుని జీవితాన్ని వదిలిపెట్టేస్తాను. నన్ను నమ్మావా నీతో తీసుకెళ్ళు, నన్ను నమ్మలేదా నా ప్రాణాలు విడిచిపెట్టేయడానికి అనుమతి ఇచ్చేసేయి అని చెప్పి కంఠాన్ని గట్టిగా కౌగిలించుకుని ఆయన గుండెల మీద పడి ఇంతకు ముందెన్నడూ అలా ఏడవడం చేతకాని సీతమ్మ కంటి వెంట చెరువులోని నీరు పద్మంలోంచి కిందకి స్రవిస్తే ఎలా ఉంటుందో అలా కన్నుల వెంట నీరు కారిపోతుంటే ఆయన గుండెలు తడిసిపోయేటట్టు వెక్కి వెక్కి ఏడ్చేసిందిట. ఏడ్చేస్తే రాముడు అన్నాడు, సీత, నిన్ను విడిచి నేను ఉండగలనా? ఒక్క క్షణం బ్రతకగలనా సీత? ఎలా ఊహించావు నేనుంటానని? పద్నాలుగేళ్లు నిన్ను విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోతాననుకున్నావు? నేను ఉండలేను. కానీ ఒక భర్త ఎన్నడూ అది కష్టమని తెలిసి కూడా భార్యని నువ్వు నాతో రాని శాసించకూడదు. ఇది పురుష ప్రపంచం నేర్చుకోవలసినటువంటి ధర్మం. ఎందుకని? అది కష్టమని తెలుసు, చేయవా ఏం పర్వాలేదు అండం కాదు, శాసించడం కాదు, అది చాలా కష్టం, నేను వెడతానన్నారు. అంటే ఆవిడేమంది, అగ్రతస్తే గమిష్యామి మృద్నంతీ కుశకంటక అన్నది. ఇంతంత ముళ్ళుంటాయన్నావు కదా, శిష్యులు, ఋషుల యొక్క శిష్యులు దర్భలు కత్తిరించేస్తారు, దర్భలు ఇంతంత పైకుంటాయి. రామా నువ్వు పాదం వేస్తే కింద నుంచి పైకి వచ్చేస్తుంది ఆ దర్భ, నెత్తురు కారిపోతుంది. అందుకని నేను ముందు నడుస్తాను, నడిచి ఆ దర్భల్ని తొక్కేస్తాను, తొక్కేస్తే ఓ మెత్త పడిపోతాయి, అప్పుడు నువ్వు వెనకాల నడిచొద్దు కాని రామా. ఈ మాట అండంలో ఒక భార్యాత్వం ఉంది. ఆవిడ నిజంగా అర్భకురాలు, ఆవిడ ఏం చెయ్యలేదు. కానీ భర్తకి ఎంతో కష్టం వచ్చింది. అయితే నేనేం చేయలేనండి, నా వల్ల ఏమవుతుంది, నా ఒంట్లో బాగుండదు అని కూర్చుంటుందా భార్య? కూర్చోదు. అది ఎంత కష్టం ఆవిడ చెయ్యలేనిది అని తెలుసున్నా కూడా ఏమంటుంది, నేను ముందెడతానండి, ఆ కష్టం ఏదో నన్ను పడిపోనివ్వండి అంటుంది తప్ప భర్త కష్టపడిపోతుంటే తను చూస్తూ ఊరుకోగలదా? ఊరుకోలేదు. ఇది భార్య, సనాతన ధర్మంలో భార్య యొక్క గొప్పతనం. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. ఒక భర్త కుర్చీ వేసుకుని అటకమించి సామాను తీస్తున్నాడు అనుకోండి, ఒక పక్క చీపురు కట్టలు, ఒక పక్క కత్తిపీట కింద పడుతున్నాయి అనుకోండి, భార్య చీపురు కట్టల వైపుకెడుతుందా, కత్తిపీట వైపుకెడుతుందా? ఒకవేళ కత్తిపీట వైపుకి భర్త ఉంటే భర్తని తోసేసి కత్తిపీట కిందకి భార్య ఎడుతుంది. ఈ దేశంలో ఇప్పటికీ కూడా. అందువల్ల బతికాం మనం. ఎందుకు బతికామంటే తన ప్రాణమే పోయినా తన భర్తని రక్షించుకోవడమే మొదటి లక్ష్యం. ఆ తర్వాత వాడు రెండో పెళ్లి చేసుకున్నా పాపం ఆవిడికేం బాధలేదు. ఎందుకని ఆరు నెలలు అవ్వదు, వీడు మాత్రం శుభలే కట్టుకు తిరుగుతాడు. స్త్రీకి ఈ జాతిలో అది చేత కాదు. అందుకని భారత జాతికి, ఆర్ష జాతికి ఇంత గౌరవం ఉంది అని నేను కఠినంగా చెప్పడం కాదు, గర్వంగా చెప్పుకుంటున్నాను గుండెల మీద చేసుకుని. ఈ దేశానికి సంస్కృతి గౌరవం ఏదైనా ఉంటే అదే ఈ జాతి గౌరవం. అందుకని రామా నేను ముందు నడుస్తాను, దర్భల్ని తొక్కుతాను, మెత్తపడ్డాక నువ్వు నడిచిరా. ఇది ఇవాళ సీతమ్మ ఆర్షజాతిలో ఉన్న స్త్రీలందరికీ ప్రతినిధిగా ఒక మహాపతివ్రత ఎలా మాట్లాడాలో అలా మాట్లాడింది. తన భర్తని విడిచి ఉండలేక రేడియో తెమ్మని టీవీ తెమ్మని ఏడవలేదు, నీతో అరణ్యానికి తీసుకెళ్ళవేమో అని ఏడిచింది.
కంఠం పట్టుకుని ఆయన గుండెలు తడిసిపోయేటట్టు ఏడ్చింది. ఏడిస్తే సీత నాకు తెలుసు నేను ఉండలేను నిన్ను విడిచి, కానీ ఇంత కష్టానికి సీత వెడదాం పెట్టి సర్దేయి అని నేను అనకూడదు. ప్రయత్నపూర్వకంగా భర్త భార్యని కష్టపెట్టకూడదు. భార్య ఉండలేక తనని అనుసరించి వస్తే తీసుకెళ్ళాలి. ఆ అభిప్రాయం నీ నోటి వెంట వచ్చిన తరువాత సీత రా అనడం నా ధర్మం, అందుకని వద్దు అన్నాను. నువ్వు ఇంత స్థిర నిర్ణయంతో ఈ మాట అనడం, నీ వంటి భార్యని పొంది నేను అదృష్టవంతుణ్ణయ్యాను, అందుకని ఆ మాట అన్నాను అని తవ సర్వమభిప్రాయ మవిజ్ఞాయ శుభాననే వా వాసం వాసం నరోచయేరణ్యే శక్తిమానపి రక్షణే. అంతక తప్ప నిన్ను రక్షించలేనంత చేతకాని వాణ్ణి కాదు సీత, తొందరగా నువ్వు ఇక్కడ ఉన్నవన్నీ దానం చేసేసెయ్యి అన్నాడు. ఈ మాట రాముడు తప్ప వేరొకడు అనలేడు. ఎందుకని పద్నాలుగు సంవత్సరాలు సీత రత్నాలు వజ్రాలు అవన్నీ లాకర్లో పెట్టేయి, నీ బంగారం సామానంతా లోపల బ్యాంకులో పెట్టేయి, లేకపోతే ఇక్కడ మనం ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎందుకైనా మంచిది మా అమ్మకు పట్టుకెళ్ళి ఇచ్చే పూజామందిరం పీట కింద పెట్టేస్తుంది, తలుపులు అవి జాగ్రత్తగా తాళాలి అని చెప్పలేదు. అలా చెప్తే రాముడు ఎందుకు అవుతాడండి? పద్నాలుగేళ్ళు మనం ఈ ఇంట్లో ఉండేది లేదు, ఎందుకు ఆ తల్పం, రత్నాలతో చేయబడినటువంటి తల్పం ఎందుకు? అందుకని సీత మన దగ్గరున్న రత్నాలు ఇప్పటి వరకు యువ ఇప్పటి వరకు దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడిగా నాకు నా ఖాతాలో జమ అయినటువంటి ద్రవ్యం కోశాధికారిని పిలిచంతా తీసుకొచ్చేయమన్నాడు. తీసుకురమ్మని ఈ ధనమంతా దానం చేసేసేయి, సుబ్రాహ్మణుల్ని పిలు, పిలిచి వాళ్ళందరికీ దానం చేయి. ఈ దానాలు చూసి మా అమ్మ పొంగిపోవాలి, ఎన్ని దానాలు చేశాడో నా కొడుకని. అంటే ఆఖరికి తన బట్టలు, తన కేయూరాలు, తను వేసుకునేటటువంటి ఆభరణాలు అన్నీ సీతమ్మకిచ్చి దానం చేయడానికి సిద్ధం చేసి వశిష్ఠుని యొక్క కుమారుడైన సుయజ్ఞుణ్ణి పిలవమన్నాడు. పాత్రత ఉండాలి, దానం ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు. మీరు పట్టుకెళ్ళి ఓ వెండి చెంబిస్తే ఆ వెండి చెంబు పట్టుకెళ్ళి తాకట్టెట్టుకుని ఆయన సాయంకాలం కనపడని చోట కనపడి ఆ పుచ్చుకున్న దాంతో రోడ్డు మీద పడి మీకు దర్శనం ఇచ్చాడు అనుకోండి, ఉపయోగం ఏమిటి ఆయనకి దానం ఇచ్చి? అందుకని దానం ఇచ్చేటప్పుడు ఉపయోగించుకునేవాడికి దానం ఇవ్వాలి. అందుకని సుయజ్ఞుణ్ణి పిలవమన్నాడు. పిలిచి వశిష్ఠ వశిష్ఠ మహానుభావుడి యొక్క కుమారుడు కనుక ఆయనకి దానమిద్దాం, మిగిలినటువంటి గోవులు మొదలైనటువంటివన్నీ బ్రాహ్మణులకి దానమిద్దాం పిలవమన్నాడు. ఇది త్యాగంతో బ్రతకడం అంటే రాముడంటే. ఈ మాటలన్నీ వింటున్నట్టంతకు ముందే అక్కడికి వచ్చిన వాడు ఎవరు? లక్ష్మణుడు. లోపలికి మాత్రం రాడు ఇక్కడ ఒక్కచోట, ఎందుకని? భార్యాభర్తలు ఉన్నారు కనుక. అక్కడా ధర్మమే. ఎంత కోపిష్టివాడైనా అక్కడ కూడా వచ్చేయకూడదు. ఎంత అవకాశం ఉన్నా, నీకు ఎంత మర్యాదనిచ్చినా ఆయన తన భార్యతో మాట్లాడుతున్నప్పుడు కూడా నువ్వు వచ్చేసి ఆ అంటూ ఉండకూడదు, అదో గౌరవం. వారు వారితో మాట్లాడుతున్నప్పుడు నువ్వు దూరంగా ఉండాలి. అందుకని లక్ష్మణుడు దూరంగా ఉన్నాడు. ఇవేమాయన చెప్పరు, కానీ అందంగా మాట్లాడతారు. అందుకని బయట ఉన్నాడు లక్ష్మణుడు అన్నారు. ఎప్పుడు వచ్చేట? నువ్వు సీత నాతో రా అన్నాక వచ్చేట లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి సభ్రాతుశ్చరణౌగాఢం నిపీఠ్య రఘునందన సీతామువాచ అతియశాం రాఘవంచ మహావ్రతం. రామచంద్రమూర్తి యొక్క పాదములను గట్టిగా పట్టుకున్నారట. సీతమ్మ తల్లి మహాకీర్తివంతురాలైనటువంటిది, మహా పరాక్రమవంతుడైనటువంటి వాడు రామచంద్రమూర్తి. ఇద్దరి ముఖాల వంక చూశారట. చూసి మాట్లాడుతున్నారట. ఏమని? అన్నయ్య, నిన్ను విడిచిపెట్టి నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేనన్నయ్యా, నువ్వు నాకు అనుమతి ఇచ్చావని అనుకున్నాను, ఇంతసేపు సీతమ్మ తల్లినే రావద్దన్నావు, నన్ను రమ్మంటావో రావద్దంటావో అని భయం పట్టుకుందన్నయ్యా నాకు. అందుకని చెప్పి నిన్ను విడిచిపెట్టి నేను మాత్రం ఒక్క క్షణం కూడా బ్రతకలేను ఉన్నమాట చెప్పేస్తాను, నువ్వు కానీ నన్ను రమ్మనే అను అన్నయ్య అన్నావా, మీ ఇద్దరు హాయిగా కొండల మీద, పర్వతాల మీద, గిరుల మీద, చెట్ల కింద, సరోవరాల్లోనూ సంతోషంగా తిరగండి. నేనేం చేస్తానో తెలుసా అన్నయ్య? పర్ణశాల నిర్మిస్తాను, మీకు కావలసిన కందమూలాలు తెస్తాను, తేనె తెస్తాను, మీ ఇద్దరు సంతోషంగా అవి తాగుతూ తింటూ ఉంటే నాకు పరమానందంగా ఉంటుంది అన్నయ్య అన్నాడు. లక్ష్మణుడంటే ఇది. అంతేకాని అన్నయ్యకి అరణ్యవాసం వచ్చిందని తెలియగానే ఒకవేళ సుమిత్ర రాముడు ఫోన్ చేస్తే నేను లేనని చెప్పే, లేకపోతే ప్లగ్ తీసేయి అని చెప్పి దాక్కుంటే లక్ష్మణుడు ఎందుకు అవుతాడు? అలా అయితే లక్ష్మణుడు అవడు. తన భార్యని ఒకరు శాసించకపోయినా, అరణ్యాలకి వెళ్ళవయ్యా అని చెప్పకపోయినా ఇప్పుడు ఎక్కువ సేవ చేసే అవకాశం లభించింది నాకు రాముడికి. అయోధ్యలో ఉంటే చాలా మంది సేవ చేస్తారు, అరణ్యంలో ఉంటే నేను ఒక్కడనే చెయ్యొచ్చు అని పరిగెత్తినవాడు లక్ష్మణుడు. ఇది భక్తి ఎక్కడుందో, సేవ ఎక్కడుందో, ఎక్కడ కైంకర్యమునందు నిష్ఠ ఉందో అది లక్ష్మి, అది లక్ష్మణుడు. అందుకనే అన్నయ్య నేను వస్తానన్నయ్యా, కాదనకన్నయ్యా అన్నాడు. అంటే రాముడు అన్నాడు, నాన్న నిన్ను రమ్మందును కానీ నువ్వు కూడా నాతో వచ్చేస్తే కౌసల్యనెవరు చూస్తారు, సుమిత్రనెవరు చూస్తారు? కైకమ్మ రేపొద్దున్న భరతుడికి రాజ్యాభిషేకం అయిపోయిన తరువాత కౌసల్యని సుమిత్రని సరిగ్గా చూస్తుందా? నువ్విక్కడుంటే కాస్త కౌసల్యని సుమిత్రని జాగ్రత్తగా చూస్తావు కదరా, అందుకని తండ్రి నా మాట వినరా, ఇక్కడుండు అన్నాడు. అంటే చూడండి, చంటి పిల్లలు చిన్న పిల్లలు మాట్లాడతారు, లక్ష్మణుడి మాట అలాగే ఉంటుందంతే. ఒరేయ్ ఈ ఈ ఆదివారం సినిమాకొద్దు, వచ్చే ఆదివారం మళ్ళీ అమ్మ నేను పెడతాను, నాన్న నిన్ను తప్పకుండా తీసుకెడతాను, సోమవారం గ్రాండ్ టెస్ట్ అంటున్నావు కదా, నువ్వు దానికి ప్రిపేర్ అవ్వు అన్నారు అనుకోండి. సినిమాకే వచ్చేయాలనేటటువంటి వ్యామోహం అపారంగా ఉన్నవాడు ఏమంటాడు? అవన్నీ నేను ఎప్పుడో చదివేశానండి బాబు, నాలుగు రోజుల క్రితం మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రైవేట్లో టెస్ట్ పెట్టుకుంటే నూటికి నూట యాభై మార్కులు వేసేసి నీ పేపరు అబ్దుల్ కలాం గారు దిద్దాలు రా అన్నారండి మా ట్యూషన్ మాస్టర్. అవన్నీ వచ్చేసేయండి బాబు, ఇంకా చదివితే నాకు ఇబ్బంది ఉంది, ఇంకా చదివేశాను అనుకోండి ఉన్నవి మర్చిపోతాను, సినిమాకి వస్తే నాకు రిలీఫ్ కింద ఉంటుంది, బాగా రాయగలను అంటాడు. అలా లక్ష్మణుడు అంటాడు, చిన్నపిల్లలు ఎలా మాట్లాడతారో అలాగే అంటాడు. ఏమిటన్నయ్యా కౌసల్యని సుమిత్రని నేను చూడడం ఏమిటన్నయ్యా, కౌసల్య దగ్గర వెయ్యి గ్రామాలు ఉన్నాయి, ఆవిడ సహస్ర గ్రామాధికారిణి, నాలాంటి వాళ్ళని మా అమ్మ సుమిత్ర లాంటి వాళ్ళని వెయ్యి మందిని ఆవిడ పోషిస్తుంది, నేను ఆవిడ్ని చూడడం ఏమిటి, ఆవిడ్ని పోషించడం ఏమిటి? అన్నయ్య అన్నయ్య ఇంక ఇలాంటి సాకులన్నీ చెప్పకన్నయ్యా, నాకు జవాబులు చెప్పడం రాదు, వచ్చే లక్ష్మణ అని ఒక్క మాట అన్నయ్య చాలు, నేను గవ్వ పెట్టి తీసుకుంటానన్నాడు. చూశాడు, చూసి లక్ష్మణ నీలాంటి వాడు నాకు అనుజుడిగా పుట్టడం నా అదృష్టం రా, నిన్ను విడిచి నేను ఉండగలనా లక్ష్మణ, నువ్వు వచ్చేయి అన్నాడంతే. ఇంకా మా ముత్యాల సత్యనారాయణ ఎలా పరిగెడతాడో అలా పరిగెత్తాడంతే. గబగబా వదిన అన్నయ్య దానం ఇచ్చేయమన్నాడు కదా, సుయజ్ఞుడు వెళ్ళి కేకేసుకొచ్చేస్తాను అన్నాడు. పరిగెత్తుకుంటూ సుయజ్ఞుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎంత సంతోషమో అన్నయ్య అంటే. అన్నయ్యకి ఏదైనా బాధ వచ్చిందంటే మాటలో క్రౌర్యం ఉంటుంది. అన్నయ్య గురించి మాట్లాడాలనుకోండి ఎంత గొప్పగా మాట్లాడతాడో చూడండి. సుయజ్ఞ సుయజ్ఞ నువ్వొక్కసారి అంతఃపురానికి రావాలి, ఇప్పటి వరకు ఎవ్వరూ ఇక్ష్వాకు వంశంలో ఏ పని చెయ్యలేకపోయారో అంత గొప్ప పని చేయడానికి రామచంద్రమూర్తి ఉద్యుక్తుడవుతున్నాడు, చూద్దు కాని రా అన్నాడు. దానం పుచ్చుకోవడానికి రా అనలేదు. మా అన్నయ్య గొప్ప, ఎప్పుడు అన్నయ్య గొప్పే. అక్కడ మాట్లాడితే అలా మాట్లాడతాడు. అన్నయ్యకి ఏమైనా కోపం, అన్నయ్యకి కష్టం వచ్చిందా తన అవధులు తప్పిపోతాడు, అంత కోపం ముందు వచ్చేస్తుంటుంది. రామాయణ వాసాంతం లక్ష్మణుడి క్యారెక్టర్ అంతే. ఎందుకని కైంకర్య ప్రీతి, సేవ చేయడం అంటే ఇష్టం, ఆయనకి బాధ వస్తే తట్టుకోలేడు. అందుకని సుయజ్ఞుణ్ణి తీసుకొచ్చేశాడు, తనకున్న సామాన్లన్నీ దానం చేసేశాడు. ఆ తర్వాత మిత్రులందరినీ పిలిచాడు, ఎంత ఆనందమో నేను బయలుదేరిపోతున్నాను అన్నాడు. కౌసల్య దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చాడు మహానుభావుడు రాముడు. అసలు సుమిత్ర దగ్గరికి వెళ్ళి చెప్పను కూడా లేదు లక్ష్మణుడు, ఎందుకంటే గుర్తుండదు. ఇహ రాముడే ఆయనకి తల్లి తండ్రి దైవం పోషకం అన్నీ రాముడే. రాముడితో వెళ్ళిపోతున్నాను నేను ఇంకోటికి చెప్పడం ఏమిటి అంతే. ఎంత ఆనందమో ఆ రాముడితో వెళ్ళిపోవడం అంటే.